ఎక్సైజ్ పోలీసుల తనిఖీల్లో భాగంగా రైలు మార్గంలో సాగుతున్న గంజాయి మద్యం రవాణాను పట్టుకున్నారు వికారాబాద్ జిల్లా ఎక్సైజ్ పోలీసులు. శుక్రవారం రాత్రి వికారాబాద్ రైల్వే స్టేషన్లో గోవా నుంచి వస్తున్న వాస్కోడిగామా ఎక్స్ప్రెస్ రైల్లో తనిఖీలు నిర్వహించగా నాన్ డ్యూటీ పెయిడ్ ఉన్న తొంభై ఐదవ గోవా మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందని, అలాగే తాండూరు పట్టణంలోని రైల్వే స్టేషన్లో శనివారం తనిఖీలు నిర్వహించగా ఈ తనిఖీల్లో రెండవ నెంబర్ ప్లాట్ఫామ్పై గుర్తులేని వ్యక్తులు వదిలేసిన గంజాయి బస్తాలను గుర్తించడం జరిగిందని, రెండు కిలోల బ్యాగులలో ఆరు బ్యాగుల్లో మొత్తం పన్నెండు కిలోల బస్తాలను గుర్తించి స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. జిల్లా assistant excise superintendent Srinivasa Reddy Tandur పట్టణంలోని ఎక్సైజ్ కార్యాలయంలో రెండు ఘటనలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. తనిఖీల్లో పట్టుబడిన మద్యం బాటిళ్ల విలువ ఒక లక్ష, గంజాయి బస్తాల విలువ ఒక లక్ష, మొత్తం రెండు లక్షల వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లుగా నిందితులు ఎవరూ పట్టుబడలేదని ఈ మేరకు కేసు నమోదు చేయడం జరిగిందన్నారు.
ఇప్పుడు మొన్న ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ నుంచి మా డైరెక్టర్, ఎక్సైజ్ డైరెక్టర్ గారి ఆదేశాలు మరియు కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము ఈ వికారాబాద్ జిల్లాలో విస్తృతంగా తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. ఈ న్యూ ఇయర్ సందర్భంగా విచ్చలవిడిగా ఈ అదర్ స్టేట్ లిక్కరు మరియు ఈ డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలు రవాణా జరగకుండా చూసేందుకు మేము తనిఖీలు చేపడుతున్నాం. దానిలో భాగంగా రాత్రి మేము ఈ గోవా నుంచి వచ్చే ట్రైన్ని తనిఖీ చేయడం జరిగింది. వికారాబాద్ రైల్వే స్టేషన్లో మేము తనిఖీ చేసి ఆ మొత్తము తొంభై ఐదు గోవా లిక్కర్ బాటిల్, మద్యం నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ బాటిల్ను స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ మొత్తం బాటిల్ను స్వాధీనపరచుకొని వీటిని స్టేషన్ హౌస్ ఆఫీసర్ వికారాబాద్కి తదుపరి చర్యల నిమిత్తము అప్పచెప్పడం జరిగింది. ఎవరైనా కానీ ఇప్పుడు మన state liquor, Telangana state liquor కాకుండా other state liquor, other than Telangana liquor కానీ ఫారిన్ లిక్కర్ కానీ కలిగి ఉన్నట్టయితే వాళ్ళను కేసు చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. అలాగే ఈ మత్తు పదార్థాల రవాణా, గంజాయి మరియు డ్రగ్స్ వీటి మీద గట్టిగా ఇది చేయాలని చెప్పి మన తెలంగాణ గవర్నమెంట్ సీఎం గారు మరియు వీళ్ళు కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి మా డైరెక్టర్ గారు, మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు, మా రంగారెడ్డి డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు మరియు నేను, మా సిబ్బంది అందరము అందులో భాగంగా మేము మా విధులను నిర్వర్తిస్తున్నాము. ఇంకా ముందు కూడా మేము ఇలాగే ఈ చాలా వరకు ఈ ఇయర్ గంజాయిని ట్రాన్స్పోర్టేషను ఈ మెయిన్గా ముంబైకి, ఇండియన్ టు ముంబై అవి కొంత ఇక్కడ కూడా సప్లై అవుతుందన్న సమాచారం మేరకు మేము రూట్ వాచ్ నిర్వహించి స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఇలాంటి చర్యలకి ఉపక్రమిస్తే వారికి చట్టరీత్యా.